Sorry ass D J.
You can get some.
ఇంత హ్యాపీగా జరిపిన అందరికీ thank you so much. హార్ట్ఫుల్గా సెలబ్రేట్ చేశారు, thank you. And నా అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి వస్తున్నాయి, బాగా ఎక్కువే వస్తున్నాయి స్క్రిప్ట్స్ అవి. బట్ మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకోకపోతే ఆడియన్స్ మళ్ళీ బాగాలేదు అని అంటారు, చేసిన ఉపయోగం ఉండదు. సో మంచి యూనిక్ స్క్రిప్ట్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. అది వచ్చినప్పుడు నేను అప్డేట్ ఇస్తాను అందరికీ.
కానీ చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయి. పెద్ద బ్యానర్లో అనౌన్స్మెంట్ ఉంటుంది నాకు తెలిసి.
మొదటి సినిమా సింధూరం కంటే డ్రింకర్ సాయి బాగా ఆదరించారు ప్రజలు.
ఆ,
మీకు ఎలా ఉంది ఆ థ్రిల్లింగ్?
చాలా హ్యాపీగా ఉంది. డ్రింకర్ డ్రింకర్ సాయి అనేది ఇంకా లైఫ్లో మనం మర్చిపోలేము. ఎందుకంటే నేను మర్చిపోలేను. నా ఫస్ట్ అవార్డు ఆ మూవీకి వచ్చింది, బెస్ట్ డెబ్యూ యాక్టర్ అవార్డు. ఇంకా వేరే అవార్డ్స్ కూడా యాక్చువల్గా ఆ మూవీకే వస్తున్నాయి బెస్ట్ డెబ్యూటెంట్. దానికి మా డైరెక్టర్ గారికి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. I'm so happy and ఆ మూవీని సక్సెస్ చేసినందుకు కూడా అందరికీ thank you.
రానున్న సినిమాలు బిగ్గెస్ట్ హిట్గా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే ఆడియన్స్ మంచి హిట్ ఇవ్వబోతున్నారు.
నాకు ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వాలని అనుకునే అందరు తీస్తారు. సో అందుకే నేను స్క్రిప్ట్ జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటున్నాను. Hope for good.
అంటే ఎటువంటి
అంటే పెద్ద డైరెక్టర్ నుంచి వస్తుందా, లేదంటే ఎవరైనా కొత్త డైరెక్టర్ నుంచి వస్తుందా?
రెండు కొత్త డైరెక్టర్స్ నుంచి వస్తున్నాయి ఆఫర్స్, పెద్ద డైరెక్టర్స్ నుంచి వస్తున్నాయి ఆఫర్స్. మంచి అప్డేట్ ఇస్తాను. మా మన ఊరు కూడా అందరికి తెలిసింది.
అంటే ఎటువంటి పాత్రలంటే ఎక్కువగా మీకు లైక్ చేయాలని ఉంది?
నేను ఒక లైనప్ పెట్టుకున్నాను.
హ్మ్.
రామ్ కామ్ మూవీ ఒకటి, కామెడీ మూవీ ఒకటి చేద్దామని ఉంది.
హ్మ్. హ్మ్.
సో చూడాలి.
అంటే మీ dream role.
Dream role dream role అయితే నా గ్యాంగ్స్టర్ చేయాలని ఉంటుంది.
Oh! Okay. Once again happy birthday to you.
Thank you, thank you అండి.